నేను నా పేరు ఆకుల్ గజేంద్ర రాష్ట్ర కాపు నాయకుడిని ఈరోజు రావులపాలెంలో జరిగిన సంఘటనపై స్పందించ స్పందించాలని నేను ముందు మీ ముందర రావడం జరిగింది ఈ టైంలో నా మిత్రులైన విలేకరులందరూ కూడా ఒక మాట చెప్పిన వెంటనే అందరూ ఎక్కడెక్కడ ఎన్నో కార్యాలలో ఎంతో బిజీగా ఉన్నా నా ప్రెస్ మీట్కి మీరు అందరూ వచ్చిన దానికి మొట్టమొదటిగా నా తమ్ముళ్ళైన విలేకరులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను వందనాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా నేను ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అందరి వర్గాల్లో నేను చెందినవాడిని అన్ని వర్గాలు కూడా నన్ను ఒక రాజకీయ నాయకుడిగా కాకుండా ఒక వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యుడిగా భావించే వ్యక్తిని కానీ ఈరోజు నేను ఒక రాష్ట్ర కాపు నాయకుడిగా స్పందిస్తున్నా రావులపాలెంలో శ్రీకృష్ణదేవరాయల విగ్రహము ప్రతిష్టాంటే నిర్మాణం చేస్తుంటే ఒక వెదవగాని వెదవ జగ్గారెడ్డి అనే వ్యక్తి ఆ విగ్రహం ఈడ స్థాపించకూడదని చెప్పి నానా గొడవ చేసి దానికి బల్చి కులస్తులందరూ ఏకమై అతన్ని పోరాడిస్తే అతను ఒక ఎక్స్ఎమ్ఎల్ఏగా ఉన్నాడు ఒక వైసీపీలో పోలీసు వాళ్ళు కూడా అతనికి మద్దతు ఇస్తే ఆ పోలీసు వాళ్ళు కూడా ఎదుర్కొని బదికు కులసులందరూ కూడా రంగరంగ వైభవంగా శ్రీకృష్ణదేవరాయల విగ్రహాన్ని ఆడ పెట్టినారు కానీ అది ఓడ్చుకోలేక ఈ జగ్గారెడ్డి అనే వ్యక్తి శ్రీకృష్ణదేవరాయలు గారి చిత్రపటాన్ని కిందికేసి కాళ్ళతో తొక్కడము ఎంతవరకు సమంజసం అనేది కూడా అడుగుతున్నా దీని ఇద్దరికి ఒక నేను ఒక రాష్ట్ర కాపు నాయకుడిగా రాయల్ పీట్ ఫెడరేషన్ కి ఒక జాతీయ నాయకుడిగా కాపుడుకే ఒక రాష్ట్ర నాయకుడిగా మీకు అందరికి వినివించుకుంటున్నా మన రాష్ట్రంలోనే కాకుండా సౌత్ జోన్ ఐదు రాష్ట్రాల్లో కూడా ఉన్న బల్జ సంఘాలు అన్నీ ఏకమై ఆ జగ్గారెడ్డి అనే వ్యక్తి పైన తీవ్రంగా యాక్షన్ తీసుకోవాల్సిందిగా నేను ప్రతి ఒక్కరికి వేడుకుంటున్నా ఎందుకంటే ఏ అయినా సరే రావాలంటే దానికి పునాదే కాపులే కాపులు లేకపోతే రాజకీయం లేదు ముఖ్యంగా ఏపీ రాజకీయాల తలరాత మార్చిన గొప్ప వ్యక్తి ఎవరిస్ట్ శిఖరాన్నే తలదన్నే మహోన్నతమైన వ్యక్తిత్వం ఉన్న మహాశక్తి మన అందరి వాడు అన్ని వర్గాలు కలిపే వ్యక్తి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆయన కూడా మేము ఈ సమాజం చేరవేస్తాం ఖచ్చితంగా దీనిపైన తీవ్రంగా యాక్షన్ తీసుకుంటాం అదేవిధంగా గవర్నీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూడా ఈ దృష్టికి చేరుస్తాం లోకేష్ బాబు కూడా చేరుస్తాం దీనిపైన మేము చాలా తీవ్రంగా పోరాడతామనేసి కూడా నేను సగౌరంగా తెలుపుకుంటూ ఏ జగ్గారెడ్డి నీకు వగుంటే కాపులు తగిలే దీనికి నువ్వు తట్టుకోలేవు కాపుల సునామీలో నీవు పోయి కనుమరు అయిపోతావు అనేసి కూడా నేను ఒక రాష్ట్ర కాపు నాయకుడిగా హెచ్చరిస్తున్నా తీవ్రంగా దీనికి బహిరంగంగా జగ్గారెడ్డి నువ్వు బహిరంగంగా వచ్చి శ్రీకృష్ణదాయ విగ్రహం ఎక్కడైతే నువ్వు అడ్డుకున్నావో అక్కడ వాళ్ళ శ్రీకృష్ణ విగ్రహంగా పాదాలను పట్టుకొని క్షమాపణ చెప్పేంత వరకు నిన్ను వెంబడిస్తూనే ఉంటాం బస్సు పులసందులు అనేసి కూడా నేను ఘాటుగా హెచ్చరిస్తున్నా ఒక రాష్ట్ర కాపు నాయకుడుగా మీకు వైసీపీ చెప్తున్నా కాపులు లేకపోతే వైసీపీ పార్టీ కూడా లేదు ఇప్పటికే కాపులు అందరినీ అనంత దొక్కేసినారు ఉండే వాళ్ళని కూడా అనంతంగా మీరు చాలా తప్పు చేస్తున్నారు కావున వైసీపీ అధినేతలు ఎవరైతే ఉన్నారు మీరు కూడా ఆ జగ్గారెడ్డి అనే వ్యక్తి పైన యాక్షన్ తీసుకుని పార్టీ నుంచి బహిష్కరణ చేయవలసిందిగా నేను వైసీపీ అధిష్టానానికి నేను ఘాటుగా హెచ్చరిస్తున్నా రాష్ట్ర కాపు నాయకుడిగా కావున మళ్ళీ ఒకసారి చెప్తున్నా ఎక్కడెక్కడ బలిద కులాస్తులు ఉన్నాయో సంఘాలు ఉన్నాయో అన్ని సంఘాలు ఏకమై జగ్గారెడ్డి మన శ్రీకృష్ణ విగ్రహం పాదాలు పట్టుకొని చెప్పేంత వరకు మనం వదలకూడదనేసి కూడా నేను మీ అందరికీ ఒక రాజకీయ నాయకుడిగా కాకుండా మీ అందరికీ ఒక కుటుంబ సభ్యుడిగా వినిమించుకుంటున్నా ఎందుకంటే అంటే నేను ఎన్నో చోట్ల ఇప్పుడు కాప రెడ్లు వందరు వ్యాపన విగ్రహం నరసింహరెడ్డి గారు విగ్రహం పెడతా కూడా అక్కడికి నేను ఎంతో సంతోషంగా వెళ్ళి వాళ్ళకి సపోర్ట్గా ఒక అన్నదమ్ములుగా నిలబడి ఆ విగ్రహాలు చేసిన నందమూరి తారక రామారావు గారు ఎన్టీ రామారావు గారు విగ్రహం పెట్టినప్పుడు మేము ఎంతో సహాయ సంతోషంగా సహాయం చేసినాం అన్నదన్నలుగా ఉన్నాం కాపులందరూ అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కావచ్చు అంబేద్కర్ గారి విగ్రహం కావచ్చు ఇట్లా ఏ విగ్రహం పెట్టినా కాపులు మేము మాది అని కాపు కాసి మేము అన్ని అన్నింటిలో కలిసిపోయేవాళ్ళం కానీ ఈరోజు కాపులకు అన్యాయం జరిగితే మట్టుకో తట్టుకునేది లేదో జగ్గారెడ్డి మళ్ళీ చెప్తున్నా ఎక్కడైతే నువ్వు మా మా కులదైవం శ్రీ విగ్రహాన్ని అవమానపరిచినావు అదే స్థానంలో నువ్వు ఆ విగ్రహం కాలు పెట్టుకొని క్షమాపణ చెప్పేంత వరకు నిన్ను వెంబడిస్తూనే ఉంటాం నీ జీవితం నీ రాజకీయ జీవితం కావచ్చు ఇంకోటి జీవితం కావచ్చు సర్వనాశనం అయినంతవరకు కూడా ఏ కాపులు కూడా వదలమనేసి కూడా నేను ఒక రాష్ట్ర కాపునాయుడిగా ఘాటుగా నీకు హెచ్చరిస్తూ ప్రతి ఒక్క పల్లె కోసలు అందరూ కూడా నాతో నా మాటకు స్పందించి అందరూ కూడా దీనిపైన తీవ్రంగా యాక్షన్ చేసుకోవాల్సిందిగా నేను ఒక రాజకీయ నాయకుడిగా కాకుండా మీ అందరికీ ఒక కుటుంబ సభ్యుడిగా సవినంగా వినయంగా మనస్ఫూర్తిగా వేడుకుంటూ ప్రార్థిస్తూ అర్థిస్తూ మీ సేవలో